Hi friends, welcome back to my channel Judson Daring Woman. Friends, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క పేరెంట్స్కి ఒక అంటే నెగిటివ్గా ఆలోచించే వాళ్ళకైతే ఏంటి పిల్లల గురించి పెట్టుబడి గురించి మాట్లాడుతున్నారు, పిల్లలకు పెట్టేది పెట్టుబడి ఎలా అవుతుంది అని ఈ విధంగా అనొచ్చు. అలాగే పిల్లలకు పెట్టేది కూడా మనం లెక్కలేసుకోవాలా అని కూడా అనొచ్చు. లేదు ఇంత ఆలోచించడం అవసరమా అని కూడా కొంతమంది నెగిటివ్గా అనుకోవచ్చు. కానీ వీడియో పూర్తిగా చూడండి, మీకైతే మంచిగా ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. సో ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, సో పిల్లల కెరీర్. యాక్చువల్గా పేరెంట్స్గా ప్రతి ఒక్కళ్ళం అనుకుంటాం మన పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి జాబ్ చేయాలి, ఇదే ఫస్ట్ మనం అనుకునేది. తర్వాత పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత ఏం జరుగుతుందంటే, మన విషయానికి వద్దాం. మన పేరెంట్స్ మనల్ని బాగా చదివించి మంచి ఉద్యోగం చేయాలి మన బిడ్డలని మనల్ని చదివించుంటారు. కానీ మన జనరేషన్కి వచ్చేసరికి మనం ఇప్పుడు ఏమని ఆలోచిస్తున్నాం, కొంతమంది ఏమో జాబ్ చేస్తున్న వాళ్ళు ఓకే, సెటిల్ అయిన వాళ్ళు ఓకే, సెటిల్ కాని వాళ్ళు అబ్బా ఈ బిజినెస్ చేస్తే బాగుండు, ఆ బిజినెస్ చేస్తే బాగుండు అనుకుంటున్నాము. అందులో సక్సెస్ కాక వెనకబడ్డ వాళ్ళు ఉన్నారు, సక్సెస్ అయ్యి లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. సో కొంతమంది హౌస్ వైఫ్గా సెటిల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. అలాగే జెంట్స్ అయితే ఏ ఉద్యోగము లేక ఏదో ఒకటిలే అని ప్రైవేట్ స్కూల్స్లోనో కాలేజ్లో ఆఫీస్లోనో ఏదో ఎక్కడో వర్క్ చేసుకుంటున్నారు. సో దీనికంతటి కారణం అంటే ఇలా లైఫ్ డిస్టర్బ్ అవడానికి కారణం మీకు అనిపిస్తుందా అంటే, ప్రాపర్గా ఫస్ట్ క్లాస్ నుంచి మనం ఒక డిగ్రీ వరకు ఒక మంచి కాలేజీలోను మంచి స్కూల్స్లో మంచి ఎడ్యుకేషన్ మనకు అంది ఉంటే, సో మనం ఈరోజు ఒక సక్సెస్ఫుల్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉండేవాళ్ళం. సో లీడ్ చేసిన వాళ్ళు వాళ్ళ బేస్ అనేది కరెక్ట్గా ఉండబట్టి వాళ్ళు లీడ్ చేశారు. సో మన బేస్ కరెక్ట్గా లేదు కాబట్టి మనం ఇలా మిగిలిపోయాం. సో అంటే ఇక్కడ ఎవరిని మనం కించపరచడం కాదు, అంటే మనం వెళ్ళిన దారి అంటే చదువుకోవడంలో మనం వెళ్ళిన దారులు మనకి కరెక్ట్గా లేకపోవడం వల్లనే మనం సక్సెస్ కాలేకపోయాం. మనం సక్సెస్ కానప్పుడు మన పిల్లల్ని సక్సెస్ చేసుకోవాలి అని మనకుంటుంది కదా. సో మనకు ఎదురైన నెగిటివిటీ పిల్లలకి ఎదురు కాకూడదు అని మనం అనుకుంటాం కదా పేరెంట్స్గా. మన పేరెంట్స్ అలా అనుకోని ఉండొచ్చు, అనుకోకపోయి ఉండొచ్చు, లేదా అప్పటి రోజుల్లో అంత నాలెడ్జ్ ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు బాగా అంటే డెవలప్ అయింది, ప్రతి ఒక్కరు చదువుకుంటున్నారు, ప్రతి ఒక్క పేరెంట్ చదువుకున్నారు కాబట్టి పిల్లల గురించి చాలా మంచి నిర్ణయాలు అయితే ప్రతి పేరెంట్ తీసుకుంటున్నారు. అలాంటప్పుడు మన పిల్లలకి మంచి భవిష్యత్తు అందించాలి అంటే మనలాగా పిల్లలు మామూలు చదువులు చదవకూడదు. వాళ్ళు ఇంకా బాగా తెలివిని పెంచుకోవడానికి, కెరీర్లో సక్సెస్ఫుల్గా లైఫ్ లీడ్ చేయడానికి మంచి ఎడ్యుకేషన్ అనేది వాళ్ళకి అందివ్వాలి. మొదట చేయాల్సిన పని వాళ్ళకి మంచి చదువుని అందించడం. సో మంచి చదువు అనేది ఎక్కడ దొరుకుతుంది, మంచి ఎడ్యుకేషన్ ఏ స్కూల్లో ఇస్తారు అని అంటే, సో ఏ స్కూల్ అయినా మంచి ఎడ్యుకేషనే ఇస్తుంది, ఎవరు కూడా టైం పాస్ అయితే చేయరు, ఇది మాత్రం కన్ఫామ్. అయితే ఎక్కడ పిల్లలు దెబ్బతింటున్నారు అంటే, కొంతమంది పేరెంట్స్ ఫస్ట్ క్లాస్ నుంచి థర్డ్ ఫోర్త్ క్లాస్ వరకు ఒక స్కూల్లో ఉంచుతున్నారు. సో అక్కడ అప్పటికి పిల్లలకు బాగా అనుభవం వచ్చేస్తుంది, పిల్లలు బాగా చదువుకుంటూ ఉంటారు. అయినా కూడా ఈ తల్లిదండ్రులు ఏదో కోరుకుంటున్నారు పిల్లల నుంచి. వీళ్ళు అనుకున్నది పిల్లల్లో కనబడలేదనుకో, ఆ స్కూల్ మంచిది కాదు, సో ఆ స్కూల్లో సరిగ్గా చెప్పట్లేదు, అనుకున్న సబ్జెక్టు అందట్లేదు అని వేరే స్కూల్కి షిఫ్ట్ చేస్తున్నారు. సో అక్కడ కూడా ఒక 2-3 ఏళ్ళు అయిన తర్వాత మళ్ళీ అక్కడ ఏదో బాగాలేదు అని చెప్పి మళ్ళీ ఇంకో స్కూల్. అంటే మనమే వాళ్ళకి ఏం చేస్తున్నామంటే స్కూల్స్ స్కూల్స్ మార్చి వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ వాళ్ళని నిరుత్సాహపరుస్తున్నాం అనమాట. అంటే ఇక్కడ ఒక పేరెంట్ ఒక స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు ఎలా ఆలోచించాలి, వాడు చదివినాక కాదు, ఆ స్కూల్లో ఒక 1 year complete అయినాక కాదు, అవ్వకముందే ఆ స్కూల్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవాలి. అక్కడ పిల్లలు ఆల్రెడీ చదువుతున్న పిల్లలు ఉంటారు, వాళ్ళ పేరెంట్స్ ఉంటారు. సో మీ పిల్లలు ఇక్కడ చదువుతున్నారు, సో వాళ్ళ ఎడ్యుకేషన్ ఎలా ఉంది, వాళ్ళు మంచిగా చదువుతున్నారా లేదా, సో వాళ్ళు చెప్పే విధానం ఎలా ఉంది, పిల్లలకు అర్థమయ్యేలా చెప్తున్నారా లేదా ఏదన్నా అంటే బట్టి చదువులు చదివిస్తున్నారా లేకపోతే వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తున్నారా. సో ఇలాంటివి మొత్తం కూడా మనము ముందుగానే తెలుసుకోవాలి, అన్వేషించాలి. ఎందుకంటే మనం ఒక సంవత్సరం అంతా మన పిల్లల్ని చదివించి మన పిల్లల మీద ప్రయోగం చేసి అప్పుడు మార్చే కంటే ముందుగానే మనం జాయిన్ చేయక ముందే 5 సంవత్సరాల పిల్లాడిని ఒక స్కూల్ నుంచి డిస్టర్బ్ చేయకూడదు, ఒకే చోట కంటిన్యూగా చదవాలి, బేస్ కరెక్ట్గా ఉండాలి అనుకున్నప్పుడు ఎల్కేజీ నుంచి, అంటే కొద్దిగా మనం పట్టుకోవడం కష్టం కానీ ఫస్ట్ క్లాస్ నుంచి ఒక మంచి స్కూల్ని మనం ఖచ్చితంగా పట్టుకోవాలి. ఎందుకంటే ఎల్కేజీ యూకేజీ ఇవన్నీ ఏంటంటే మనకు కొంచెం దగ్గరగా ఉండే స్కూల్స్లో చదివించుకుంటాము, చిన్నపిల్లలు కదా, పేరెంట్స్ మనం దగ్గరికి వెళ్ళి వస్తుండాలి, వాళ్ళని చూసుకోవాలి అన్న ఉద్దేశంతో చిన్న క్లాసులు ఏంటంటే మనకు దగ్గర ఉండే స్కూల్స్లో ఏదో ఒకట్లే సాయంత్రానికి వాడి ఇంటికి వస్తే మనం చెప్పుకుంటాం కదా అన్న ఉద్దేశంలో వేసేస్తాం. కానీ ఫస్ట్ క్లాస్ నుంచి అలా కాదు, వాళ్ళు సబ్జెక్ట్లో పడిపోతుంటారు కాబట్టి వాళ్ళని చదివించేటప్పుడే మంచి స్కూల్ని ఎంపిక చేసుకొని 5 సంవత్సరాలు కదిలించకుండా చదివేలా చూసుకోవాలి. అలాగే 6th to 10th కూడా వాళ్ళని కదిలించకుండా ఒకే స్కూల్లో చదివించేలా మంచి స్కూల్ని ఎంపిక చేసి వాళ్ళని వెయ్యాలి.
అలాగే ఇంటర్మీడియట్ కూడా అంతే డెసిషన్ తీసుకున్నప్పుడు ఇంటర్లో కూడా ఎలా అంటే మళ్ళీ ఫర్దర్గా కోచింగ్లు కానీ, నీట్ అని, ఎంసెట్ అని, లేకపోతే ఇంకొక ఫర్దర్ ఏ కోచింగ్ అయినా డబ్బులు పెట్టకుండా ఇంటర్ అయిపోతానే సో వాళ్ళు అది అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేలా ప్రిపరేషన్ ఇస్తున్నారా లేదా అని చూసుకొని అలాంటి కాలేజెస్లో పిల్లల్ని జాయిన్ చేసుకోవడం మంచిదన్నమాట. అలా జాయిన్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా సో మనకి మళ్ళీ అంటే కోచింగ్లకు పెట్టే అవసరం లేకుండా వెళ్ళిపోతుంటారు. మీరు ఇక్కడ ఒకటి అనుకోవచ్చు, అంటే స్టార్టింగ్లో నేను చెప్పాను కదా, పిల్లలకు పెట్టేది లెక్క కాదు, పిల్లల మీద పెట్టేది పెట్టుబడి ఎలా అవుతుంది అని. సో ఎందుకు అంటే నేను పెట్టుబడి లేదంటే వాళ్ళ మీద ఖర్చు పెట్టడం అని నేను ఎందుకు అన్నాను అంటే, కొంతమంది భరోసా కోసం అంటే నలుగురిలో ఒక నా పిల్లోడు పలానా గ్రేట్ కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నాడు సమ్ఎక్స్ అని చెప్పుకోవడానికి ఫస్ట్ తొందరపడి అలాంటి స్కూల్స్లో వేసేస్తారు. అప్పుడు కొంత డబ్బు ఖర్చు పెడతారు. ఆ పెట్టేటప్పుడు లెక్క కూడా పెట్టుకోరు. తీరా వాడు 10th లేకపోతే ఇంటరో పూర్తయి సీటు కొట్టకుండా, అంటే I mean వాళ్ళు అనుకున్న నీట్లోనో ఎంసెట్లోనో సీటు కొట్టకుండా కోచింగ్లకు కూడా డబ్బులు పెట్టేస్తారు. అప్పుడు లెక్కలేసుకోరు, అప్పో సప్పో చేసి ఖర్చు పెడతారు. కోచింగ్లో కొట్టకుండా ఇంటికి వచ్చినప్పుడు పేరెంట్గా మీరు ఏమంటారు చెప్పండి? రే నీ మీద ఇంత పెట్టుబడి పెట్టాను, ఏమే నీ మీద ఇంత పెట్టుబడి పెట్టాను, నువ్వు చేసింది ఏంది, నేను అప్పులు పాలయ్యాను, నీకోసం ఇంత ఖర్చు పెట్టాను అప్పుడు అంటారు. సో ప్రతి పేరెంట్ ఇలా అంటారా లేదా? అప్పుడు అలా కాకుండా నానా సరే ఖర్చు అయితే అయిందిలే, సరే నువ్వు సాధించలేకపోయావు, ఇది కాకపోతే ఇంకోటి అని సమర్థించుకునే పేరెంట్స్ ఉన్నారా చెప్పండి? ఓకే, ఒకవేళ సమర్థించుకునే పేరెంట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లేదు మేడం మేము అప్పుడు అలానే అంటాము అంటారా? సో అది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో అప్పుడు మీరు అలా అంటారు కదా, అందుకే ఇప్పుడు నేను ముందుగానే అన్నాను వాళ్ళ మీద పెట్టుబడి మనం వన్ టైం సెటిల్మెంట్ చేసుకోవాలి అని. సో అందుకే నేను ఫస్ట్లో ఆ మాట అన్నాను. సో ఇదన్నమాట, అంటే ఒక బెస్ట్ స్కూల్ని మనం ఎంపిక చేసుకోవాలి. సో ఇది అంటే నేను ఇక్కడ మీరు ఫలానా స్కూల్ చదవండి లేదా గవర్నమెంట్ స్కూలు తక్కువ అని నేను అనట్లేదు. గవర్నమెంట్ స్కూల్ కూడా ఇప్పుడు బెస్ట్గా ఉన్నాయి, బెస్ట్గానే పిల్లలకి చదువు చెప్తున్నారు. సో ఎక్కడ ఏ స్కూల్ని కూడా తీసి పడేయడానికి లేదు, అన్ని స్కూల్స్ బెస్టే, కానీ వాటిల్లో ఇంకా బెస్ట్గా ఉండే చూసుకోవాలి అంటున్నాను నేను, ఇదన్నమాట. సో అలా పిల్లలకి ఒక మంచి ప్రాపర్ బేస్ ఉండేలా చదివించుకోవాలి.
పిల్లలకి మంచి మానసిక ఉల్లాసంతో పాటు మంచి చదువు, మంచి కెరీర్, అంటే వాడు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత ఒక మంచి జాబు, ఒక లైఫ్ సెటిల్మెంట్, జీవితాన్ని నేర్చుకోవాలి. ఇలాంటివన్నీ నేను కూడా ఒక నార్మల్ పేరెంట్గా నేను ఆలోచించాను. అయితే ఏది ఆలోచించినా బాబుని ఒక మంచి ఇంటర్నేషనల్ స్కూల్ కానీ లేదా ఒక మంచి ప్రైవేట్ స్కూల్లో కానీ చదివించే కెపాసిటీ మాకు లేదన్నమాట. అంటే ఆర్థికంగా మేము ఎక్కువ పెట్టుబడి అయితే పిల్లలకి పెట్టలేకపోయాం, బాబుకి పెట్టలేం. కాబట్టి మన ఆర్థిక స్తోమతకు తగినట్టుగా పెంచుకుంటూ చదివించుకుంటూ వాడికి మంచి సెటిల్మెంట్ వచ్చేలాగా మనం ముందుకు తీసుకెళ్ళాలి అన్నది నా ఆలోచన. సో ఆలోచన చేసే క్రమంలోనే నేను ఒక 3-4 సంవత్సరాల నుంచి చదువు విషయంలో అన్వేషణ చేస్తూ వచ్చాను. అలా చేస్తున్న క్రమంలోనే నాకు 3 ఆప్షన్స్ కనిపించాయి. Number 1 Navodaya, number 2 Sainik school, number 3 RMS. RMS అన్నా కూడా సైనిక్ స్కూల్ లాగే, అది రాష్ట్రీయ మిలిటరీ స్కూల్, 5 స్కూల్స్ మాత్రమే ఉంటాయి. అక్కడ సెలెక్ట్ అవ్వడం చాలా చాలా కష్టం. సో మిగతా రెండిట్లో సెలెక్ట్ అయిపోతారు. సో ఇక్కడ జాయిన్ చేయాలి అంటే పిల్లలకి ఏం అవసరం అని ఆలోచించిన తర్వాత ప్రాపర్ కోచింగ్ అవసరం. సో కోచింగ్కి ఎంత అవుతుంది, సో సీట్ వచ్చినాక పరిస్థితి ఎలా ఉంటుంది, అసలు అక్కడ చదువులు ఎలా ఉంటాయి అని చూసుకుంటే నవోదయలో చదివించిన పిల్లలు బాగా చదువుకుంటారు. నవోదయలో చదివిన వాళ్ళు మంచి మంచి డాక్టర్స్ గాను, లాయర్స్ గాను, మంచి జాబ్స్లో ఉన్న వాళ్ళు, మంచి బిజినెస్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎక్కడ చదివారు మీరు అంటే నవోదయ. సో ఇలాంటి కెరీర్స్ విన్నాను నేను, వాళ్ళ లైఫ్ సెటిల్మెంట్. సో నేనుంటున్న ఊళ్ళోనే ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ కూడా నవోదయలో చదివచ్చిన వాళ్ళే. సో ఇలా అనమాట. అంటే వాళ్ళు ఓన్గా హాస్పిటల్స్ పెట్టుకొని రన్ చేస్తున్నారు, మంచి నాలెడ్జ్ ఉన్న డాక్టర్స్ అనమాట. ఎలాంటి క్రిటికల్ ఆపరేషన్ అయినా చేస్తారు. నేను ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు నాకు ఆపరేషన్ చేశారు, సేమ్ నవోదయలో చదివచ్చిన డాక్టర్ అనమాట. అంటే అక్కడ చదువుకొని ఆమె ఎంబీబీఎస్ సీటు కొట్టి, సో ఎంబీబీఎస్ చేసి సో సర్జన్గా చేశారనమాట. సో ఇట్లా ఇవన్నీ చూశాను. తర్వాత సైనిక్ స్కూల్. సైనిక్ స్కూల్ అంటే ఇంకా దీని మీద ఒక మెట్టు ఎక్కువ, నవోదయ మీద ఒక్కటి కాదు కానీ ఒక 2 మెట్లు ఎక్కువ అనుకుందాం. సో సైనిక్ స్కూల్ ఎలా ఉంటుందంటే మంచి చదువుతో పాటు మంచి డిసిప్లిన్ ఉంటుంది, తర్వాత మంచి మానసిక ఉల్లాసం ఉంటుంది పిల్లలకి.
అంటే అదర్ యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి. తర్వాత అక్కడ చదివిన పిల్లలు ఏ ఉద్యోగం రాకపోయినా బ్రతకడం ఎలా అనేది వాళ్ళకి ఫుల్ క్లారిటీ ఉంటుంది. వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వరు, నేను బిజినెస్ చేయాలా, ఉద్యోగం చేయాలా, లేకపోతే ఇంకేదైనా చేయాలనే కన్ఫ్యూజ్ వాళ్ళకు ఉండదు. ఏదైనా వాళ్ళు దేంట్లోనైనా వాళ్ళు రాణించేస్తారు, అంటే ఒకటే ఆలోచన పెట్టుకొని రాణించేస్తారు. ఒకవేళ జాబ్ వచ్చిందంటే మంచి ఆఫీసర్స్ గాను, ఐఏఎస్, ఐపీఎస్, ఇంకా ఫర్దర్ ఫర్దర్ మంచి మంచి జాబ్స్లో సెటిల్ అయిన వాళ్ళే సైనిక్ స్కూల్లో ఎక్కువ. అలాగే ఇంకా ఆర్ఎంఎస్ అయితే అసలు తిరుగులేదు, ముందు అసలు జాబ్తోనే ఇంటికి వస్తారనమాట. జాబులా చేత్తో పట్టు, అపాయింట్మెంట్ ఆర్డర్ చేత్తో పట్టుకొని ఇంటికి వచ్చి మనల్ని పలకరించేసి, నేను డ్యూటీకి వెళ్ళిపోతున్నాను, నాకు క్వార్టర్స్ ఇస్తారు పేరెంట్స్, మీరు రండి నాతో ఉండండి అని చెప్పి మనల్ని తీసుకెళ్తారనమాట. సో అదనమాట. సో ఇలా అన్వేషించిన తర్వాత ఇక ఖర్చు విషయానికి వస్తే కోచింగ్ ఇప్పించాలంటే ఖచ్చితంగా మనీ పెట్టాలి. సో ఎంత అవుతుంది అంటే ప్రజెంట్ ఇప్పుడున్న ప్రకారం నవోదయకి ఒక 60,000 దాకా అవుతుంది. అంటే నేను వెళ్ళిన కోచింగ్ సెంటర్కి, మళ్ళీ మిగతా కోచింగ్ సెంటర్స్ నాకు తెలియదు ఫీజు స్ట్రక్చరు. నేను వెళ్ళిన దగ్గర ఒక 70,000 దాకా అవుతుందని చెప్పారు పర్ ఇయర్కి. సో మన ఇష్టం, 4th క్లాస్లో జాయిన్ చేయొచ్చు, బేసిక్ బాగా వాళ్ళకి పునాది బాగుండాలి అంటే 4thలో జాయిన్ చేయొచ్చు, 3rdలో జాయిన్ చేయొచ్చు, అది మన ఇష్టం పేరెంట్స్గా. లేదు 5thకి జాయిన్ చేసి 6thకి రాపించవచ్చు. 4thకి జాయిన్ చేసినా 5thకి జాయిన్ చేసినా రాసేది 6thకే. అంటే వాళ్ళకి మంచి పునాది బాగుండాలి కాబట్టి మనం ఒక 2 సంవత్సరాల ముందు జాయిన్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత సైనిక్ స్కూల్, సైనిక్ స్కూల్కి వచ్చేసి కోచింగ్కి ఫస్ట్ అంటే 4thకి జాయిన్ చేస్తే 80,000. తర్వాత అంటే 2 years అనుకోండి, నెక్స్ట్ 5thకు వచ్చేసరికి ఫీజు అనేది పెరుగుతుంది, ఒక 90,000 దాకా అవుతుంది. అంటే దగ్గర దగ్గర 2 lakhs అయితే ఖచ్చితంగా అవుతుంది కోచింగ్కి, అంటే 2 సంవత్సరాలు చదివిస్తే. తర్వాత ఒకవేళ వాళ్ళు సీటు కొట్టారనుకో, సైనిక్ స్కూల్లో సీటు కొట్టారనుకో, అప్పుడు ఒక్కసారి అమౌంట్ 2 lakhs దాకా పెట్టాలి. 2 lakhs అవ్వచ్చు, 2.5 అవ్వచ్చు, అది వాళ్ళకి సీట్ వచ్చే స్కూల్ని బట్టి ఉంటుంది. అంటే న్యూ సైనిక్ స్కూల్స్లో వస్తే ఒక 2 lakhs అవుతుంది, ఓల్డ్ సైనిక్ స్కూల్స్ అయితే 180 అట్లా అవుతుంది. లేదు అదర్ స్టేట్స్లో అయితే 210 అట్లా ఫీజ్ స్ట్రక్చర్ అనేది అలా ఉండొచ్చు మేబీ. సరే ఏది ఏమైనా 2 lakhs అయితే అవుతుంది అనుకుందాం. అంటే ఇక్కడ ఎంత ఖర్చు అవుతుంది మొత్తం మీద ఒక 4 లక్షలు అవుతుంది.
సరే, ఇంకా ఆర్ఎంఎస్కి పోదాం. ఆర్ఎంఎస్కి వెళ్ళాను అనుకోండి, ఒకవేళ ఆర్ఎంఎస్ సెలెక్ట్ అయ్యారు అనుకుందాం, అప్పుడు ఎంత అవుతుంది మహా అంటే ఒక ఫీజు ఇప్పుడైతే మొన్నటి వరకు నేను విన్న ఫీజు స్ట్రక్చర్ వచ్చేసి 30,000. మేబీ ఇప్పుడు ఇప్పుడు నేను మా బాబుని జాయిన్ చేశాను కాబట్టి మేబీ వాడు సీటు కొట్టే టయానికి మేబీ 50,000 ఉండొచ్చు. సరే, 50,000 అనుకుందాం. అంటే టోటల్గా మన దగ్గర ఎంత అమౌంట్ అనేది వాళ్ళ కోసం మనం స్పెండ్ చేయాలి అంటే 450 దాకా స్పెండ్ చేయాల్సి వస్తుంది. అయితే ఇక్కడ 450 కంటే కూడా 250 లే ఆర్ 4 అని అనుకుంటే బాగుంటుంది. సో ఇలా అనుకున్న తర్వాత ఇంకా తర్వాత ఏంటి అంటే సంవత్సరం సంవత్సరం ఈ 2 lakhs కానీ 50,000 కానీ పెట్టాలా అంటే అవసరం లేదు. సైనిక్ స్కూల్లో సీట్ వచ్చింది అనుకుందాం, ఒక్కసారే పేమెంట్ కట్టేస్తాం, ఇంకా అయిపోతుంది, డీడీ తీయాలి. సో అలా ఫీజ్ స్ట్రక్చర్ లెక్కేసుకున్న తర్వాత మనకి సంవత్సరం సంవత్సరం పెట్టేది లేదు. సో సైనిక్ స్కూల్లో ఒక్కసారి 2 lakhs పెట్టామంటే నెక్స్ట్ ఇయర్ నుంచి అంటే 7th class నుంచి వాళ్ళకి స్కాలర్షిప్లనే వస్తాయి. అంటే బాగా చదివేటప్పుడు మెరిట్ స్కాలర్షిప్ అని, స్టేట్ స్కాలర్షిప్ అని, సెంట్రల్ స్కాలర్షిప్ అని, ఇట్లా రకరకాల స్కాలర్షిప్లు అయితే పిల్లలకు వస్తూ ఉంటాయి. అదే అట్ the same time ఆర్ఎంఎస్లో కూడా. సో ఇట్లా ఆలోచించిన తర్వాత అప్పుడు నాకు అనిపించింది, అంటే ఏదైనా మనం ఒక్కసారే బిడ్డకు ఖర్చు పెట్టగలిగితే, ఒక్కసారి వన్ టైం మనం బిడ్డకు ఖర్చు పెట్టుకోగలిగితే, ఆ తర్వాత ఒకవేళ మనం వాడికి అందుబాటులో ఉన్నా లేకపోయినా వాడికి ఖచ్చితంగా జాబ్ వస్తుంది. సో జాబ్లో జాయిన్ అయ్యే ఇంటికి వస్తాడు అన్న ఆలోచన నాకు వచ్చిందనమాట. సో వచ్చిన తర్వాత మంచి కోచింగ్ సెంటర్స్ ఎక్కడున్నాయి అని అన్వేషించడం స్టార్ట్ చేశాను. ఒకసారి నెల్లూరు కూడా వెళ్ళాను. నెల్లూరు వెళ్ళి అక్కడ కోచింగ్ సెంటర్లో మాట్లాడాను. సో అక్కడ కూడా మంచిగా కోచింగ్ ఇస్తున్నారు. అక్కడ పిల్లలు కూడా సైనిక్ స్కూల్కి సెలెక్ట్ అయ్యారు. సో అక్కడ పిల్లలు కూడా సెలెక్ట్ అయ్యారు. బాగుంది కోచింగ్ సెంటర్, చూసి వచ్చాను ఆ కోచింగ్ సెంటర్కి, గురుస్థాన్ కోచింగ్ సెంటర్. తర్వాత ఇంకా ఎక్కడున్నాయి మనకి దగ్గరలో ఎక్కడున్నాయని ఇంకా అన్వేషించడం స్టార్ట్ చేస్తూ ఉన్నాను. నాకైతే కోచింగ్ సెంటర్ కనిపించలేదు. ఒంగోలులో కూడా లేవు. సైనిక్ స్కూలు అండ్ నవోదయకి బెస్ట్ కోచింగ్ సెంటర్స్ అనేవి ఒంగోలులో కూడా నాకైతే కనిపించలేదు. సో తర్వాత ఒక రోజున ఏమైందంటే, నాకు డెలివరీ చేసినప్పుడు ఒక నర్సు ఉన్నారు. సో ఆమె ఎప్పుడు నాతో అంటుంటుంది, పిల్లల గురించి మాట్లాడుతూ ఉంటుంది ఎప్పుడు, పిల్లల్ని బాగా చదివించాలి, మంచి బెస్ట్ స్కూల్స్లో వేయాలి అని చెప్తూ ఉంటుంది అనమాట. అట్లాగే మా అబ్బాయి మీద కూడా కొంచెం ఎఫెక్షన్ పెంచుకుంది. అందుకే ఒకరోజు సడన్గా నేను కనపడంగానే, బాబు ఏం చదువుతున్నాడు, ఎక్కడ చదివిస్తున్నావు, అసలు ఏం చేయాలనుకుంటున్నావు బాబుని, ఇట్లా నన్ను కొంచెం అరిచినట్టుగా అడిగింది. అడిగితే నేను చెప్పే లోపే వాళ్ళ బాబు సైనిక్ స్కూల్లో సీట్ కొట్టాడు అని చెప్పేసింది. ఇంకా వెంటనే మనం ఆల్రెడీ వీటి కోసమే వెతుకుతున్నాం కాబట్టి సో తను ఇచ్చిన సలహా నేను తీసుకున్నా. అప్పుడు తను ఏం చెప్పిందంటే, ఖచ్చితంగా 2 సంవత్సరాలు ప్రాపర్ కోచింగ్ అనేది ఉండాలమ్మా, అది లేకపోతే పిల్లలు సీటు కొట్టడం అనేది అసంభవం. నవోదయ అయినా కూడా ఖచ్చితంగా ఉండి తీరాలి, ఆ సబ్జెక్టే వేరు, ఆ నాలెడ్జే వేరు అనింది. సో వెంటనే తను చెప్పింది కదా అని ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మా బాబుని కోచింగ్ సెంటర్లో జాయిన్ చేసేసాను. సరే, ఇప్పుడు ఎలా ఉన్నాడు అంటే నేను ఇప్పుడు జాయిన్ చేసి వారం అవుతుంది. అంటే ఇప్పటి వరకు గవర్నమెంట్ స్కూల్లో చదివాడు, ఇప్పుడు ఒక వేలో చదివాడు, ఇప్పుడు ఇంకొక వే వాడికి అలవాటు అవ్వాలి కాబట్టి ఇంకొంచెం టైం పడుతుంది. ఒక 1 మంత్ తర్వాత వాడి చదువు ఎలా ఉంది, ఎలా చదువుతున్నాడు అనేది నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తాను. అయితే ఇప్పుడు నేను ఎక్కడ జాయిన్ చేశాను ఏంటి అనేది, సో ఆ కోచింగ్ సెంటర్ మొత్తం కూడా నేను వీడియోలో చూపిస్తాను. సో ఈ వీడియో ఫుల్ లెంగ్త్ అయిందండి, అందుకని నేను ఇప్పుడు ఆ కోచింగ్ సెంటర్ గురించిన వీడియో అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో యాడ్ చేయట్లేదు. సో ఈ వీడియో చూసిన తర్వాత నెక్స్ట్ వెంటనే కూడా నేను ఆ వీడియో అనేది అప్లోడ్ చేసేస్తాను, చూసేయండి. సో అది అప్లోడ్ చేసినప్పుడు ఆ కోచింగ్ సెంటర్ ఏంటి అనేది, ఆ కోచింగ్ సెంటర్ డీటెయిల్స్ కూడా నేను ఆ వీడియోలో ఇస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.